నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతున్నటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల ప్రవీణ్ అనే వ్యక్తి అనుమానాస్పద మృతి కేసు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో దీనిపై సీఎం Chandrababu కూడా స్పందించడం జరిగింది. హోంమంత్రి అనిత దీనిపై దర్యాప్తు జరుగుతున్నట్టు, దర్యాప్తు వేగవంతం చేసినట్టు, ఒకవేళ ఇది రోడ్డు ప్రమాదమే అయినా కూడా ఆ రోడ్డు ప్రమాదం జెన్యున్ గానే జరిగిందా లేదంటే ఎవరైనా వాంటెడ్ గా దాన్ని ప్లాన్ చేసి తన హత్యకు కుట్ర చేశారా అని ఆ కోణంలో కూడా దర్యాప్తు జరుగుతున్నట్లు ఇప్పటికే హోంమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ దర్యాప్తు ఈ విధంగా ఉంటే ఇప్పటికే పోస్ట్ మార్టం కూడా పూర్తయింది. దాన్ని నిపుణుల సమక్షంలో దాన్ని వీడియో తీయడం జరిగింది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు రాగానే కొన్ని నిజాలు బయటకు రాబోతున్నాయి. ఈ తరుణంలో ఆ ప్రవీణ్ ప్రయాణించిన తరుణంలో ఆ టోల్ గేట్ దగ్గర ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ అందరికీ తెలిసిన విషయం బయటకు వచ్చింది. అయితే ఆ సీసీ ఫుటేజ్ లో తను వాడినటువంటి ఆ బైక్ హెడ్ లైట్ లేకపోవడం ఇక్కడ ప్రధానంగా చర్చనీయాంశం అవుతుంది. తర్వాత ఆ ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ ప్రదేశంలో హెడ్ లైట్ పగిలిపోవటము, అదేవిధంగా ఆ బండి ఆ మృతదేహం పైన కొంత చెప్పుకోదగిన అంటే ప్రమాదం జరిగినట్లుగా కాకుండా వాంటెడ్ గా ఎవరో ఆ మృతదేహంపై పడేసినట్లు పడిపోవటం, ఇవన్నీ అనుమానాలకు తావిస్తున్నాయి. ఎస్ చర్చిద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఎస్ కార్తిక్ గారు, అనుమానాస్పద మృతిగా చూడాలా, అసలు ప్రమాదమా లేదంటే ప్లాన్ జరిగిందా? వీటన్నిటికీ అనుమానాలు ఎందుకు వస్తున్నాయంటే గతంలో ఒక నెల రోజుల క్రితమే తాను సోషల్ మీడియాలో రిలీజ్ చేసినటువంటి వీడియో, తనకు ప్రాణహాని ఉందంటూ పగడాల ప్రవీణ్ చెప్పినటువంటి వీడియో ఇప్పుడు ఈ అనుమానానికి తావిస్తుంది. ఎలా చూడాలి?
అంటే వాస్తవానికి సోషల్ మీడియాలో ఇంత ఉంటే ఇంత రాస్తారు సహజంగా కూడా. సో ప్రతి విషయాన్ని మనం బూమరంగా చూడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇది మతాల మధ్య గొడవకి దారితీసేటువంటి విషయం కాబట్టి దీన్ని సెన్సిటివ్గానే మనం చూడాలి. ప్రజలకు కూడా సరైనటువంటి సమాచారాన్ని మనం అందించాలి, అడ్డగోలు సమాచారాన్ని అందించడం లేదు.
అవును.
బాధ్యతాయుతమైన మనం టీవీలో మనం ఉన్నాం కాబట్టి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం కీలక కీలకంగా మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అసలు మతాల మధ్య వివాదాలు ఏంటి, గొడవలు ఏంటి, ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా ఇలా మాట్లాడటం ఏంటి అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చర్చించాలి. ప్రత్యేకించి ఈ మరణం గురించి మాట్లాడుకున్నప్పుడు కొన్ని విషయాలు, ఎందుకు రాత్రి పదకొండున్నర ప్రాంతంలో అతను కొవ్వూరు టోల్గేట్ దాటాడు అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి, అంటే పాస్టర్ సంఘాలు ఎవరైతే ఆందోళన నిర్వహిస్తున్నారో వాళ్ళు చెప్తున్న మాట నిన్న మనకి ఫోన్లో కూడా వచ్చారు. ఆ ఫోన్లోకి వచ్చినటువంటి వ్యక్తి కూడా చెప్తున్నటువంటి మాట. మరి పదకొండున్నరప్పుడు కొవ్వూరు దగ్గర ఉన్నాడంటే అతను హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి విజయవాడ నుంచి బైక్ మీద కొవ్వూరు వచ్చాడు అనేటువంటిది, అలా వెళ్తున్నాడు అంటే.
ఓకే.
అయితే ఇక్కడ ఇక్కడ చాలా కీలకంగా మాట్లాడుకోవాల్సిందంటే ఇప్పుడు అతను బైక్ మీద ప్రయాణం చేయాల్సిన అవసరం ఏంటి? కారు ఉంటుంది, కారు డ్రైవర్ ఉంటాడు, అతను చాలా ఫేమస్ పర్సనాలిటీ, ఓ మంచి డిబేటరు.
అవును.
సో అవకాశం ఉండి కూడా బైక్ మాత్రమే అతను ఎందుకు యూజ్ చేస్తున్నాడు? Basic question. రెండోది, అంత టైం అతనికి ఎందుకని పట్టింది? ఆ టైం వరకు ఆ ట్రావెలింగ్ చేయాల్సిన ఆ పరిస్థితి ఎందుకని వచ్చింది? ఆ నైట్ టైంలో ఎందుకు అతను ట్రావెలింగ్ చేస్తున్నాడు? తర్వాత నిన్న ఫోన్లో ఒక వ్యక్తి మన చెప్పిన పాయింట్ ఏంటంటే, ఎవరైతే రాజమండ్రి కోఆర్డినేటర్ ఉంటాడో ఇతను రిసీవ్ చేసుకోవాల్సిన వ్యక్తి, అతను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, కాల్ బ్యాక్ చేయలేదు, గతంలో ఎప్పుడు అలా జరగలేదు అనేటువంటిది. ఎందుకు అలా జరిగి ఉండొచ్చు?
జరిగి ఉండొచ్చు. తర్వాత ఇంకొకటి కూడా హైదరాబాద్ నుంచి ఆయన వచ్చాడు అనేటువంటిది మనకి అందించినటువంటి సమాచారం నిన్న మనకి ఫోన్లో వచ్చినటువంటి వాళ్ళ సంబంధిత వ్యక్తి.
ఓకే.
నిజమే, హైదరాబాద్ నుంచి వచ్చి హైదరాబాద్ నుంచి బైక్ అంటే చాలా చాలా దూరం, చాలా చాలా దూరం.
అవును.
ఎవరు అంత రిస్క్ చేయరు, ఆ స్థాయిలో ఉన్నారు అసలే చేయరు. ఎవరో యంగ్ పీపుల్ కావాలని సరదాగా లాంగ్ డ్రైవ్కి వెళ్దామనే ప్యాషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తారేమో, బైక్ రైడర్స్ ఎవరైనా చేస్తారేమో. కానీ ఆయన బైక్ రైడరు కాదు, అది ప్యాషను కాదు ఆయనకి. మరి ఎందుకు బైకు రాజమండ్రి తీసుకువెళ్తున్నారు? బైక్ మీద ఎందుకు రాజమండ్రి వెళ్తున్నారు?
ఇంత లాంగ్ డిస్టెన్స్ బైక్ పైన ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
ఇంత లాంగ్ డిస్టెన్స్ ఎందుకు బైక్ డ్రైవ్ చేస్తున్నారు? ఆ అవసరం ఎందుకని వచ్చింది? ఆ బైక్కి రాజమండ్రి చార్జ్ చేయాల్సిన పర్టికులర్ పరిస్థితి. ఎందుకంటే ఆయనకి బైకే కావాలంటే రాజమండ్రి ఆయనకి స్పాన్సర్ చేసేవాళ్ళు చాలా మంది దొరుకుతారు యాక్చువల్గా.
ఓకే.
ఎందుకంటే ఆయన ఆ స్థాయిలో ఉన్నాడు, జనాన్ని ప్రభావితం చేయగల స్థాయిలో ఉన్నాడు కాబట్టి.
ఓకే. ఓకే.
లేదు అక్కడ రెగ్యులర్ కార్యక్రమాలు బైక్ కావాలన్నా అరేంజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఎందుకు అతను హైదరాబాద్ నుంచి బైక్ తీసుకొస్తున్నాడు అనుకోండి. తర్వాత అతను అతను మరణ వివాదం కావటానికి ఇంకొక అనుమానాలు ఏంటి అంటే గతంలో అతని జీవితంలో ఉన్నటువంటి వివాదాలు, అంటే అతను వేరే మతాల పట్ల మాట్లాడిన మాటలు కావచ్చు, చెప్పినటువంటి వ్యాఖ్యానాలు కావచ్చు, ఇలాంటి కారణాల ఫలితంగా అతను ఇంకొందరితో గ్యాప్ పెంచుకున్నాడు అనేటువంటిది. ఒక ముస్లిం వ్యక్తి ఇతనికి వార్నింగ్ ఇస్తున్న వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉంది. అదిగాక రాధా మనోహర్ దాస్తో ఇతనికి ఉన్నటువంటి వైరం కూడా కొంత వైరల్ అవుతా ఉంది. ఈ రెండు వైరాలు పక్కన అంటే ఈ రెండు విషయాలు కూడా పక్కన పెట్టేస్తే సనాతన ధర్మం గురించి అతను మాట్లాడిన మాటలు కూడా వైరల్ అవుతా ఉంది. ఇప్పుడు ఈ వివాదాలు అవసరంగా, ఇప్పుడు ఈ వివాదాల వల్ల ఎవరికి వచ్చేది లేదు, ఎవరికి పోయేది లేదు. ఈ దేశానికి అవసరమైన సబ్జెక్టు కాదు, సమాజానికి అవసరమైన సబ్జెక్టు కాదు. ఏ మతం గొప్ప అంటే ఎవరు ఎవరు నమ్మే వాళ్ళకి ఆ మతం గొప్ప, ఏ దేవుడు గొప్ప అంటే ఏ దేవుడిని నమ్మే వాళ్ళకి ఆ దేవుడే గొప్ప. ఇది ఎప్పటికీ తెగని సమస్య. ఈ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులంతా జుట్టు బీక్కొని ఒక కంక్లూజన్ రాలేని సమస్య ఏదైనా ఉంది అంటే ఏ మతం గొప్ప, ఏ దేవుడు గొప్ప, ఇది అనవసరం వివాదం కూడా.
ఓకే. ఇప్పుడు తన తన మరణం వల్ల ఇప్పటికే కొన్ని మత సంఘర్షణలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే క్రైస్తవ సంఘాలు తమకు న్యాయం జరగాలంటూ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర, పోలీసుల పోలీస్ స్టేషన్ దగ్గర ఇప్పటికే ధర్నాలు చేస్తున్నారు. అయితే ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా చూస్తే తానున్నటువంటి ఆ టోల్ గేట్ దగ్గర నుంచి ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రాంతానికి వెళ్ళడానికి కేవలం పదకొండు నిమిషాలే పట్టింది. తర్వాత హెడ్ లైట్ వెలగని పనిచేయని ఒక హెడ్ లైట్ ఉన్న బండిని తాను వేసుకోవడం జరిగింది. ఇక ప్రమాద స్థలంలో బండి ఆ మృతదేహం పైన అది ఎవరో పడేసినట్టు హెడ్ లైట్ పనిచేయట్లేదు.
అంటే హెడ్ లైట్ పనిచేయట్లేదు. ఓకే, పని హెడ్ లైట్ పని చేయనప్పుడు అంత లాంగ్ డ్రైవ్కి ఆ బండి నైట్ టైంలో
ఓకే, ఎస్, ఇక్కడ మెయిన్ కారణం అదే. ఈ ప్రమాదం, ఇది ప్రమాదం అని చెప్పడానికి పోలీసులకు ఉన్నటువంటి ఒకే ఒక ఆధారం ఏదంటే హెడ్ లైట్ పనిచేయట్లేదు. సో ఆ కనిపించక వెనక నుంచి ఏదో గుర్తు తెలియని వాహనం ఢీకొట్టిందంటూ ప్రాథమికంగా అయితే పోలీసులు తేల్చడం జరిగింది.
ఒక అంచనా కాదు.
ఆ ఇక ప్ర ప్రమాద స్థలంలో ఆ మృతదేహం పడిన తీరు, ఆ మృతదేహంపై ఆ వెహికల్ టూ వీలర్ ఏదైతే ఉందో ఆ బుల్లెట్ పడిన తీరు, అదే విధంగా అక్కడ కొన్ని చెక్క ముక్కలు కూడా లభ్యమైనట్టు ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు.
అదే ఆ బైక్ ఏం పెద్ద గాయ, అదే పెద్ద ఇంజూరీస్ అదే తనకైంది కానీ బైక్ ఏమి
ఆ ఏదైనా వెహికల్ వచ్చి గుద్దితే నార్మల్ గా టూ వీలర్ బాగానే పాడవపోవడం జరిగి డ్యామేజ్ కావడం కానీ ఇలాంటి జరుగుతుంటాయి.
డ్యామేజ్ కాలేదు.
కానీ ఆ బుల్లెట్ కి ఏ మాత్రం కూడా డ్యామేజ్ అవ్వలేదు.
ఏదో అద్దం పగిలింది కానీ పెద్ద డ్యామేజ్ కాలేదనే నిన్న అతను మనకి ఫోన్ కొంచెం.
జస్ట్ హెడ్ లైట్ మాత్రమే పగిలింది. తర్వాత తాను ధరించినటువంటి హెల్మెట్ కూడా ఎలాంటి డ్యామేజ్ అవ్వలేదని చెప్పేసి పోలీసులు వెల్లడించినట్టు తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో అక్కడ కొన్ని దొరికినటువంటి చెక్క ముక్కలు కావచ్చు, అదేవిధంగా తన గుండెలపై ఒక ఫుట్ ప్రింట్, ఒక మనిషి పాద ముద్ర లేదంటే ఒక బూటు కాలు ఆ ముద్ర ఉన్నట్టు కూడా కొంత గుర్తించినట్టు పోలీసుల ప్రాథమిక విచారణలో అయితే తేలుతుంది.
అవునా?
సో
పోలీసులు విచార ఇది అనుమానమా లేదా పోలీసుల విచారణ తెలియాలి?
అనుమానం మాత్రమే, కానీ ఒక అంటే ప్రాథమికంగా విచారించిందంటే బాడీ పైన ఆ ప్రమాదం
ఏదో మొహం మీద కూడా ఏదో గుద్దినట్టు ఉంది అని చెప్పేసి నిన్న ఫోన్లోకి వచ్చిన వాళ్ళు చెప్పారు.
ఉన్నాయి ఉన్నాయి అవన్నీ ఉన్నాయి. దాంతో పాటుగానే ఆ బాడీ మీద ఏదైతే గుర్తులు గుర్తించారో దాంట్లో ఆ ఛాతీ పైన ఉన్నటువంటి ఆ ముద్రను కూడా గుర్తించడం జరిగిందని చెప్పి, ఛాతీ పైన లెఫ్ట్ సైడ్ ఛాతీ పైన సో ఆ ఫుట్ ప్రింట్స్ కూడా గుర్తించడం జరిగింది.
అంటే ఛాతి మీద ఉందా మొహం మీద ఉందా? ఓకే, అంటే నిన్న మొహం మీద అన్నారు అందుకని. ఇప్పుడు కళ్ళజోడి పగలకుండా రోడ్డు మీద పెట్టినట్టు పడింది అనేది కూడా ఒకటి అంటారు.
ఇవన్నీ ఎస్ ఇలాంటివి చాలా ఉన్నాయి. అందుకనే దీన్ని ఈ మృతి వెనక అనుమానాలు చాలా ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే దీన్ని దర్యాప్తు వేగవంతం చేయాలని చెప్పి ఇప్పుడు లోకేష్ కావ మంత్రి లోకేష్ కావచ్చు, వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ కావచ్చు, ఇక సీఎం Chandrababu కూడా దీనిపై స్పందించడం జరిగింది.
సో ప్రభుత్వం వెంటనే రియాక్ట్ అయింది.
అవును
మా ఒక సీఎం స్థాయిలో స్పందించడం అంటే చిన్న విషయం కాదు.
అవును
సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా క్లియర్గా ఉంది, దాని వెనకాల ఎవరున్నా వదిలిపెట్టేది లేదు అనేటువంటి చాలా క్లియర్గా ఉంది. ఆ మేరకు అందరూ హ్యాపీగా ఫీల్ కావచ్చు. కానీ రాబోయే కాలంలో కూడా అనవసరమైన వివాదాల్లోకి వెళ్ళకని దయచేసి, వివాదాలు చేస్తే మాత్రం చంపేస్తారంటే చంపడం ఖచ్చితంగా రాజ్యాంగ విరుద్ధం, తప్పు. చంపిన వాడిని వదిలి పెట్టకూడదని డిమాండ్ చేస్తున్నాం. ప్రాపర్గా ఎంక్వైరీ జరగాలని అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఇది యాక్సిడెంట్ కాదు, నిజంగా ఏదో జరిగింది అంటే మాత్రం ఖచ్చితంగా చేసిన వాళ్ళని
ఇక్కడ ఇతర మతాలను కించపరుస్తూ మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఎంత దాంట్లో మీ తప్పు ఎంతవరకు అయితే ఉందో, ఇప్పుడు మిమ్మల్ని ఒకవేళ నిజంగానే ఇది హత్యే అయ్యుంటే ఖచ్చితంగా అంతకంటే ఒక ప్రాణాన్ని బలి తీసుకోవటం నిజంగానే హత్య ఉంటే ఆ చట్టపరంగా తీసుకునే చర్యలు వేరే ఉంటాయి.
అంతకన్నా పెద్ద తప్పు ఇది. అవును,
కానీ ఒక హత్య గావించబడటం అనేది ఖచ్చితంగా తప్పు.
ఇప్పుడు కాదు, ఒక మతాన్ని అన్నాం అనుకోని, ఒక దేవుణ్ణి అన్నాం అనుకో, చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు కాక ఆ విధానాలు వేరే ఉంటాయి, ఆ ప్రాసెస్ వేరే ఉంటుంది.
అవన్నీ ఆ విధానాలు వేరే ఉంటాయి, ఆ ప్రాసెస్ వేరే ఉంటుంది. కానీ పగ పెంచుకొని కక్ష పెంచుకొని తమ మతాన్ని కించపరచాలని చెప్పి ఫీల్ అయ్యి ఒకవేళ నిజంగానే హత్య గావించబడితే మాత్రం ఆ నిందితులకి తప్పనిసరిగా శిక్ష పడుతున్నట్టు పోలీసులు కూడా చెప్తున్నారు, ప్రభుత్వం కూడా అదే చెప్తుంది.
అంతేగాని ఒక మనిషిని మనిషిని లేపేయటం మనిషి ఇది పడాలి కూడా, మనం మనం కూడా డిమాండ్ చేసింది పడాలి కూడా.
Right right
కాకపోతే ఏంటంటే ప్రజలు కూడా చైతన్యవంతంగా ఉండాలి. మతపరమైనటువంటి వివాదాల్లోకి వెళ్ళకండి. ఏ దేవుడు కూడా వివాదాన్ని కోరుకోడు. మనిషికి మనిషికి మధ్య మనస్పర్ధని ఏ దేవుడు కూడా బోధించడు, ఏ మత గ్రంథం కూడా బోధించడు.
correct.
ఒక మనిషి మీద ఫిజికల్గా వెళ్ళమని ఏ మతము చెప్పదు.
So సో అందుకని ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే పరస్పర మతాలను గౌరవించుకోవాలి, సొంత మత సొంత మతాలను ప్రచారం చేసుకోవాలి.
పరమత సహనం.
అంతవరకు కట్టుబడి ఉంటే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. Manamtv కూడా కోరుకుంటాం. Thank you.
Thank you.